నమస్తే, RK news కు స్వాగతం. పాలిటెక్నిక్ కళాశాల హాస్టల్లు త్వరగా నిర్మాణం చేయండి, అలాగే రోజు రోజుకు పెచ్చులుడుతున్న రాజభవనాన్ని మరమ్మతులు చేయాలని బడ్జెట్ సమావేశాల్లో ఇప్పుడున్న 22 కోట్లకు అదనంగా 10 నుండి 15 కోట్లు మంజూరు చేయించాలని ఎమ్మెల్యేని సంబంధిత మంత్రి మరియు వనపర్తిలో చదివిన ముఖ్యమంత్రిని ఈ కార్యక్రమం ద్వారా అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తుందని, ఈరోజు telangana బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నందున గత ప్రభుత్వం మంజూరు చేసిన 22 కోట్ల నిధులు పాలిటెక్నిక్ కళాశాలకై వచ్చాయని, అయితే అందులో 8 కోట్ల 80 లక్షలు సంబంధించిన హాస్టల్ నిర్మాణానికి మంజూరు చేశారని, ఆ నిధులు నూతన ప్రభుత్వం అలాగే ఉంచి ఇంకా అదనంగా విద్యార్థుల తరగతి గదులకు హాస్టల్ పెంపునకు 10 కోట్ల నుండి 15 కోట్ల వరకు అవసరమవుతుందని నూతన ఎమ్మెల్యే గారు ఈ బడ్జెట్ సమావేశాల్లో అవి శాంక్షన్ చేయించి విద్యార్థులకు అలాగే రాష్ట్రంలోని పేరుగాంచిన పాలిటెక్నిక్ కళాశాలకు మేలు చేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక ద్వారా విన్నవించుకున్నారు. రాష్ట్రంలోని పేరుగాంచిన రాజభవనం రక్షించాలని అఖిలపక్ష ఐక్యవేదిక 2 సంవత్సరాలు పోరాటం చేస్తుందని, దాన్ని గౌరవించిన గత ప్రభుత్వం 22 కోట్ల నిధులు మంజూరు చేస్తుందని, దీని ద్వారా నూతన ప్రభుత్వం కూడా 15 కోట్లు మంజూరు చేసి విద్యార్థుల భవిష్యత్తును అలాగే రాజభవనాన్ని కాపాడాలని వనపర్తి ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, టీజీఎస్ జిల్లా అధ్యక్షుడు ఖాదర్ బాషా, ఎస్సీ/ఎస్టీ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజు, కళాకారుడు మిద్దె నగేష్, నాయకులు శివకుమార్, రేవల్లి రాములు తదితరులు పాల్గొన్నారు.
మరియు గవర్నమెంట్కు మేము ఒకటే రిక్వెస్ట్ చేసేది, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి, సంబంధిత అధికారులందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అంతకుముందు శాంక్షన్ అయిన బడ్జెట్ మళ్ళీ తొందరగా రిలీజ్ చేస్తూ ఇక ముందు అడిషనల్ అకామిడేషన్ కావచ్చు, మిగతా వసతుల కోసము మిగతా ఇంకొంత ఫండ్ కూడా రిలీజ్ చేసి కాలేజీని మరి ఆ పాత పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మీరందరూ సహకారం చేస్తారని నమ్ముకుంటూ, ఏది చేసినా కూడా పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్నాం కాబట్టి మీరందరూ సహకరించాలని, వారి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు తీసుకురావాలనే ఆలోచనతోనే మీ అందరికీ ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
గత ప్రభుత్వంలో విద్యాశాఖ కార్యదర్శి వాకాటి కరుణ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పాలి. వాళ్ళు దీన్ని ముందరికి దానికి వాళ్ళు చేసిన కృషికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం మేము. ధన్యవాదాలు. ఇక్కడ నుండి మనం ఈ పాలిటెక్నిక్ కన్వీనర్ ఎవరు మురళీ గుప్తా ఉండే సెక్రటరియట్లో మాకు టైం అయిపోతే 3 సార్లు తిరిగినాము. నాలుగోసారి మనం ఎక్కడో పైన తెచ్చుకొని దీని సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ వాకాటి కరుణ మేడం ఉండే, ఆమె ద్వారా తోనిపోయి ఇచ్చినప్పుడు మీ మీరే ఉన్నది అంటే మళ్ళీ పోయి మనం మొత్తం ఏది ఇంజనీరింగ్ కాలేజ్ కోసము ఒక అది వేయించింది, మొత్తం ఎస్టిమేషన్ వేయించింది. ఆ ఎస్టిమేషన్ తీసుకొని పోయి మళ్ళీ ఎవరికి మనం వాకాటి కరుణ మేడం ఇస్తే, ఇది మా సొత్తు కదా, మాది, ఇది అది కాపాడుకోవాలి ఖచ్చితంగా, మా కాలేజీకి ఇచ్చింది కాబట్టి కాపాడుకుంటామని ఆమె అప్పుడప్పుడు ఫైనాన్స్ సెక్రటరీకి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఫైనాన్స్ సెక్రటరీ గారు అక్కడ నుండి మనకు ఓకే చేస్తే మంత్రి గారికి ఒక అది లెటర్ పంపితే మాజీ మంత్రి గారు పోయి ఓకే చేసుకుని వచ్చింది. తర్వాత ktr గారు టెంకాయ కొట్టిండ్రు. దాని తర్వాత ఆ నిధులు అనేది ఒక ఈ హాస్టల్ బిల్డింగ్ మాత్రము టెండర్ అయినట్టు సమాచారం. మిగతా కూడా దాంతోపాటు.